Hi friends, welcome to my channel. అలాగనే ఈరోజు నేనైతే బీరకాయ శనగపప్పు కర్రీ చేయబోతున్నాను. కొద్దిగంత కరివేపాకు, ఒక స్పూను అల్లం పేస్ట్. అలాగనే ఈరోజు నేనైతే బీరకాయ శనగపప్పు కర్రీ చేయబోతున్నాను. బీరకాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగనే 2 గంటల పాటు నేను శనగపప్పు అయితే ఒక కప్పు నానబెట్టానండి. ఇలా ఇలా నానాలి. కొంచెం శనగపప్పు గట్టిగా ఉంటుంది కదా, కొంచెం 2 గంటలు 2-3 గంటలు నానితేనే అది మంచి మెత్తగా ఉంటుందండి. అలాగనే ఇప్పుడు మనం కర్రీ చేయబోద్దాం, వీడియోలోకి వెళ్దాం. స్టవ్ వెలిగించానండి. అలాగనే ఆయిల్ అయితే వేడి అయింది. 4-5 వెల్లుల్లి, కొంచెం ఆవాలు, 2 ఎండుమిర్చి, కొద్దిగంత కరివేపాకు, అలాగనే మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లిపాయలు వెల్లిపాయ వేసుకున్నాము. ఒక 2 నిమిషాల పాటు అది కొంచెం మగ్గనివ్వాలి. మూత పెట్టుకుందాం. అలాగనే పచ్చిమిర్చి, అలాగనే మూత తీసుకొని వేసి ఒకసారి కలుపుకుంటే ఒక స్పూను అల్లం పేస్ట్, అలాగే తగినంత పసుపు, అల్లం పేస్ట్ పసుపు వేసాను. అలాగనే మూత పెట్టుకుందాం.
అలాగనే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఇలాగ బీరకాయ ముక్కలు మొత్తం నేను వేసుకున్నాను. ఇలా కలుపుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలన్నీ వేసి ఇలాగ కలుపుకున్నాక కొద్దిసేపు ఇది ఉడకాలి. అలానే ఇది చపాతీల మీద, అన్నం మీద, జొన్న రొట్టె మీద చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఈ శనగపప్పు beerakaya curry అలా వండుకోవచ్చు. మరొక కర్రీ అంటే బీరకాయ పెసరపప్పుతోని కూడా వండొచ్చు, చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేము ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి. అలాగనే మూత పెట్టుకుందాం. అలానే ఇలా ఉడుకుతుంది బీరకాయ. ఈ వాటర్ అనేది కొంచెం చాలా గుంజినాకనే మనం ఏదైనా వేసుకోవాలి. ఈ వాటర్ గుంజాలండి. అలాగనే ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ బీరకాయలలో ఈ శనగపప్పు మొత్తాన్ని వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేద్దాం. కొద్దిసేపు ఉడకాలి ఇది. మూత తీసి చూద్దాం. ఇలాగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకొని వాటర్ కొంచెం గుంజిందండి. ఇప్పుడు మనం దీంట్లో కారం ఇద్దాం.
ఒక 2 స్పూన్ కారం, ఎందుకంటే ఇది కారం కారం ఉంటేనే బాగుంటుందండి. అలాగనే తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. అలాగనే ఒకసారి మూత తీసి చూద్దాం, ఎంత బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనమైతే చపాతీల మీద అయితే చాలా అసలు బాగుంటుంది. అలాగనే అన్నం మీద కూడా బాగానే ఉంటుంది. కొందరైతే ఉత్తి బీరకాయను ఇష్టపడరండి, ఇలా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిసేపు ఉడికినాక బంద్ చేద్దాం. కర్రీ అయితే ఇక ఉడికేసింది అన్నమాట. చాలా బాగా ఉడికిందండి, చూడండి. ఇందులో ధనియాల పౌడర్ వేద్దాం. కొంచెం ఒక సగం స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నాను. అలాగనే కర్రీ అయితే రెడీ అయిందండి. ఇక కర్రీ మొత్తం రెడీ అయింది. దీన్ని మనం బంద్ చేసేద్దాం. గుమ్మగుమ్మలాడే బీరకాయ శనగపప్పు కర్రీ చాలా బాగా అయితే నేను వండేసానండి. మీరు కూడా మీ ఇంట్లో వండేసేయండి. గుమ్మగుమ్మలాడుతుందండి, వాసన అయితే ఇంత చాలా బాగా వస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో వండుకోండి ఫ్రెండ్స్. స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇలా వండుకోండి, చాలా బాగుందండి బీరకాయ శనగపప్పు కర్రీ. 20 నిమిషాల్లోనే బీరకాయ శనగపప్పు కర్రీ రెడీ అయింది. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. Thank you friends.